శ్రీ గురుభ్యో నమః. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరః కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. ఏంటి ఈ పద్యంలో అన్ని సుందరం అని ఉంది అని అనుకుంటున్నారా? ఇది పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు రామాయణంలోని సుందరకాండ గురించి. ఎందుకు ఈ పద్యంలో ఎక్కువగా సుందర సుందర అని వినిపిస్తూ ఉందంటే, అసలు తన గుణగణాలతో, తన యొక్క విలక్షణమైన లక్షణాలతో శ్రీరాముడు సుందరుడు. రూపంలోనే కాదు, గుణగణాలతో కూడా. మనం ఎవరినైనా చూసినా వాళ్ళు బాహ్యంగా అందంగా ఉండొచ్చు, కానీ వాళ్ళు మనస్తత్వంలో దుష్ట స్వభావం ఉన్నట్లయితే వాళ్ళు మనకి సుందరంగా కనిపించరు. అంటే వాళ్ళు మనకి బ్యూటిఫుల్గా అనిపించరు అనమాట, అందంగా ఉండరు. వాళ్ళు మనకి ఎందుకు అందంగా సుందరంగా కనిపిస్తారు అంటే, వాళ్ళు బాహ్యంగా అందంగా లేకపోయినా వాళ్ళ గుణగణాల వల్ల. అందువల్ల రాముడు సుందరుడు. భువనేక సుందరి మా సీతామాత. అసలు అమ్మ గురించి ఏమైనా చెప్పాలా చెప్పండి? ఇంకా హనుమంతుడు పరమసుందరుడు. అదేంటండి, హనుమంతుడు వానర ముఖంతో ఉంటాడు కదా, సుందరుడు ఎలా అవుతాడు అని మీరు అనుకోవచ్చు. నేను ముందే చెప్పాను కదా, బాహ్య సౌందర్యం ఇక్కడ సుందరం కాదు అని. తన గుణగణాలతో మెప్పించారు అందరినీ. ఎంతలా అంటే ఎటువంటి సంబంధము లేనటువంటి ఒక శ్రీరాముడు అనబడేటటువంటి ఒక వ్యక్తికి తను కట్టుబడి ప్రభువుగా భావించి ఆయన ఇచ్చినటువంటి కార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయాలని చెప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో సీతాన్వేషణకి లంకకి బయలుదేరతాడు ధైర్యంగా హనుమంతుడు. అంత తెగించి పనిని ఎవరైనా చేస్తారా చెప్పండి? అది కూడా తన కోసం కాదు. అలాగని ఆ లంకలో పాపం ఎన్నో తిప్పలు పడ్డా కూడా ఎట్టికేలకు సీతమ్మని కనుగొని ఆవిడికి మనశ్శాంతిని కలిగించారు. అలాగే రాముడి ఆనవాలు చూపించి తిరిగి దిగ్విజయంగా పనిని పూర్తి చేసుకుని వచ్చారు కదా. మరి హనుమంతుడు సుందరుడు కాదంటారా చెప్పండి? ఇక శ్రీ సీతారామ హనుమంతుల మంత్రాలు దివ్యములు, సుందరములు. రామమంత్రం, అసలు రామనామమే ఎంతో పవిత్రమైనది అని అందరికీ తెలుసు కదా. అది కూడా సుందరమైనదే. మంత్రాలు సుందరమైనవే. రామ కథ అద్భుతం, సుందరం. మనం ఎన్నిసార్లు చూసినా, రామాయణాన్ని ఎంతమంది రాసినా, ఎన్ని రకాలుగా తెరల మీద టీవీలలో సీరియల్స్లా వేసినా, సినిమాల్లో వేసినా మనం పదే పదే చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ కథ అలాంటిది, అంత అద్భుతమైన సుందరమైన కథ. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది, ఎంత విన్నా వినాలనిపిస్తుంది.
సుందరకాండలో వనం కూడా సుందరమే. అలాగే అమ్మవారు నిరంతరం రాక్షసుల మధ్య ఉండటం చేత తనని కూడా రాక్షసుడని, కామరూపి అని భావించి రామదూత అని చెప్పి కనుక్కోలేదేమో అని బెంగపడినటువంటి హనుమంతుల వారు రామనామమే దీనికి శరణ్యమని చెప్పి రామకథనే అమ్మవారికి వినిపిస్తారు. అలా మనకి మళ్ళీ సంక్షిప్తంగా రామాయణం ఇందులో వినపడుతుంది. అందువలన ఇది సుందరం. ఈ సుందరకాండ యొక్క వైభవాన్ని వర్ణించే కావ్యం అత్యంత సుందరం. సుందరకాండ మొత్తం సుందరమే, అందుకే దాని పేరు సుందరకాండ. ఎందుకు సుందరం అంటే ముఖ్యంగా హనుమంతుల వారు సుందరుడు. ఆయన భువనేక సుందరి జగన్మాత అయినటువంటి సీతామాత అన్వేషణకి బయలుదేరి కార్యసిద్ధి చేసుకొని ఆవిడికి ఎంతో ఊరటని కలిగించి ఎంతో విజయుడై కార్యాన్ని చేసుకుని తిరిగి వచ్చాడు కదా, అందువల్ల అది అత్యంత సుందరం. ఇక ఈ సుందరకాండలో సుందరం కానిదేముంది అంటే సుందరకాండలో అన్నీ సుందరమే. అందువల్లే సుందరకాండ పారాయణం ఎంతో విశేషమైనది. అన్ని కార్యసిద్ధి కలిగించటంతో పాటు బుద్ధి కుశలతను కూడా పెంచుతుంది. సీతాన్వేషణ కిష్కిందలోనే ప్రారంభం చేసిన వానరులందరూ ఆమె దర్శనం లభించింది ఆయనకి సుందరకాండ అధ్యాయంలోనే కదా. అందువల్ల అమ్మవారి దర్శనం కలిగింది కనుక అత్యంత సుందరం ఈ కాండం. ఆ అన్వేషణలో ప్రముఖ పాత్ర పోషించాడు హనుమంతుల వారు. ఆయన శక్తి, సామర్థ్యాలు, బలం, పరాక్రమాలు అత్యంత అద్భుతములు. దేనికి బెదరకండా చెనక్కండా ఎంతో దిగ్విజయంగా రామకార్యం సాధించుకుని వచ్చారు. అణిమ, లఘిమ మొదలైన అష్టసిద్ధులన్నీ ఆయన చేజిక్కించుకుని సాటిలేని యోధుడుగా నిరూపించుకున్నాడు. ఎన్నో శుభసూచకాలు హనుమంతుల వారికి గోచరించాయి. అమ్మవారికి కూడా తన రామయ్యని చేరుకుంటాను అని చెప్పినట్లుగా శుభసూచకాలు అమ్మవారికి కలుగుతాయి. అందువలన ఈ విశేష లక్షణాలన్నీ ఈ కాండంలో ఉన్నాయి కనుక దీనికి సుందరకాండము అని పేరు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.